నమస్తే సార్. ఇప్పుడు బీఆర్ఎస్ కూడా అభ్యర్థిని, పార్లమెంట్ అభ్యర్థిని ప్రకటించింది. నిన్న బీజేపీ కూడా పార్లమెంట్ అభ్యర్థిని ప్రకటించింది. కాంగ్రెసే ఇంతవరకు అభ్యర్థిని తేల్చడం లేదు.
ఖమ్మానికి
ఖమ్మానికి అరడజన మంది, ప్రధానంగా అరడజన మంది పోటీ పడుతున్నారు. ఆశావాహులు 10 మంది పైనే ఉంటారు. కానీ ఎందుకు డిలే అవుతుంది? ఖమ్మం టికెట్ అనౌన్స్ చేయడంలో ఏఐసిసి ఎందుకు డిలే చేస్తుంది?
మొదటి నుండి ఖమ్మం రాజకీయాలు ఈ విధంగానే ఉంటాయి. ఈరోజు కాదు, గత మనం 5-6 ఎన్నికలను పరిశీలించినప్పటికి కూడా ఖమ్మం జిల్లా రాజకీయాల్లో అంతకుముందు కమ్యూనిస్టులు కానీ, ఆ తర్వాత Congress Party కానీ ఈ సీట్ల అనౌన్స్మెంట్లో కొంత డిలే చేస్తున్నమాట వాస్తవం. ఈ రోజుకి వచ్చేటప్పటికి ఖమ్మం జిల్లా రాజకీయాల్లో Congress పార్టీకి ముగ్గురు మంత్రులు ఉంటాం. ఆ ముగ్గురు మంత్రుల కుటుంబ సభ్యులు పోటీలో ఉండాలని అభిప్రాయపడటం, దాంతో ఏంటంటే కొంత ఏఐసిసికి కానీ ఇక్కడ Congress పార్టీకి కానీ ఎవరిని ఎంపిక చేస్తే ఏమి వస్తుందో అనే అభిప్రాయం వాళ్ళలో ఉన్నది. అందుకని ఏంటంటే వెనక ముందాడుతున్నారు. మామూలుగా ఖమ్మం జిల్లా అనగానే కమ్మ సామాజిక వర్గానికి టికెట్ ఇవ్వాలనేది ఒక ఆలోచన చేస్తుంటారు అన్ని పార్టీలు. ఆ క్రమంలోనే మనం గత అనేక సంవత్సరాలుగా ఒక రంగయ్య నాయుడు, తర్వాత అంతకుముందు విఠలరావు వాళ్ళు మినహా మిగతా మనం అన్ని సందర్భాల్లో చూసినప్పుడు రేణుకా చౌదరి కానివ్వండి, లక్ష్మీకాంతమ్మ కానివ్వండి, తర్వాత మన శ్రీనివాసరెడ్డి తప్ప నామనాగేశ్వరరావు కానివ్వండి, వీళ్ళంతా కూడా కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. రాష్ట్రంలో కూడా ఏంటంటే ప్రత్యేకంగా తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఒక సీటు కమ్మ సామాజిక వర్గానికి ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఖమ్మమే తప్ప మిగతా లేదు.
మరి వేరే చోట లేదు.
ఇక్కడ కాస్త కమ్మ సామాజిక వర్గం ఎక్కువగా ఉండటం సహజంగా వాళ్ళు ఇది కోరటం అనేది జరుగుతుంది. అయితే ఈసారి కొన్ని ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి. అవి ఏంటి అంటే ఈ Khammam Parliament పరిధిలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో 6 Congress గెలుచుకోవటం, ఒకటి సిపిఐ Congress బలపరిచినటువంటి సిపిఐ గెలుచుకోవడం అనేది 7 నియోజకవర్గాలు 7 గెలుచుకోవడం జరిగింది. ఖమ్మం జిల్లానే Congress జిల్లాగా నిరూపించబడింది. ఆ క్రమంలో ఏంటంటే ఈ మన ఖమ్మం జిల్లాకు ప్రయారిటీ ఈసారి ఎక్కువ రావటం, రాష్ట్ర మంత్రివర్గంలో ముగ్గురు మంత్రులు భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, Thummala Nageswara Rao గారు వీళ్ళంతా ఉండటం వల్ల ఏంటంటే ఈ కుటుంబ సభ్యులే పోటీ చేయాలన్న ఆలోచన రావటం, Mallubatti Vikramarka భార్య మల్లు నందిని, పొంగులేటి శ్రీనివాసరెడ్డి బ్రదర్ తమ్ముడు ప్రసాద్ రెడ్డి గారు, అదేవిధంగా Thummala Nageswara Rao గారి కొడుకు తనయుడు డాక్టర్ యుగంధర్, వీళ్ళంతా ఏంటంటే ఇది మంచి తరుణం, దీన్ని మించితే దొరకదు. ఈసారి ఖచ్చితంగా ఖమ్మం జిల్లా రాజకీయాల్లో సీటు తెచ్చుకోవటమే ఒక పెద్ద ఇది. ఆ సీటు కనుక వచ్చేట్లయితే ఖచ్చితంగా గెలిచి తీరుతామనేది ఉన్నది.
ఎలా
కాబట్టి ఈ మంచి తరుణాన్ని మించిన దొరకదనే ఉద్దేశంతో ఎవరికి వాళ్ళు మాకు కావాలి మాకు కావాలని తీవ్రమైనటువంటి ప్రయత్నాలు, పార్టీ మీద ఒత్తిడి, ఏఐసిసి మీద ఒత్తిడి అవన్నీ చేస్తున్న ఫలితంగా ఏంటంటే ఆచితూచి అడుగులేయటం. ఇక్కడ ఎవరికి అనౌన్స్ చేస్తే ఇంకొకళ్ళు నొప్పి వస్తుందేమో, ఈ కాంబినేషన్ని మనం ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే వీళ్ళని కాస్త సర్ది చెప్పి లేదా వాళ్ళలో వాళ్ళకి సఖ్యత కుదిర్చిన తర్వాత ఇవ్వాలన్న ఆలోచనతో Congress Party చేస్తుందనేది కొంత వస్తున్నటువంటి సమాచారం. ఆ క్రమంలోనే ఖమ్మం జిల్లాలో Congress Party మిగతా అన్ని పార్టీలు మనం బీజేపీ చూసినా ఈరోజు బీఆర్ఎస్ చూసినా అభ్యర్థుల్ని అనౌన్స్ చేశాయి. బీఆర్ఎస్ నుండి గతంలో ఉన్నటువంటి ప్రజెంట్ ఎంపీ ఉన్నటువంటి నామా నాగేశ్వరరావు, తర్వాత బీజేపీకి వచ్చేట్లయితే తాండ్ర వినోద్రావు అని నిన్ననే ప్రకటించడం జరిగింది. ఇక మిగతా పార్టీలు కూడా సరే సిపిఐ సిపిఎంలు కూడా మాకు కూడా కావాలి, ఖమ్మం కావాలని కోరినప్పటికీ అది అంత దాన్ని వాళ్ళు కోరిన దాన్ని పట్టించుకొని ఫలితంగా ఏంటంటే అటు Congress కానీ ఇటు బీఆర్ఎస్ కానీ ఏమి పట్టించుకొని ఫలితంగా వాళ్ళు మామూలుగానే ఉంటారు.
పరిస్థితి.
కాకపోతే ఏంటంటే కాంగ్రెస్తోనే వాళ్ళు ఆల్ ఇండియాలో ఇండియా కూటమిలో ఉన్నారు కాబట్టి ఆ ఇండియా కూటమి ద్వారా కొన్ని ఏమన్నా పదవులు పొందడానికి అవకాశం ఉంటుంది తప్ప ప్రత్యేకంగా Congress Party కూడా వాళ్ళకి సీట్లు ఇచ్చే పరిస్థితి లేదు. అందుకని ఖమ్మంలో ప్రసాద్ రెడ్డికా, నందినికా, యుగంధర్కా వీళ్ళు కాకుండా మీరన్నట్టు ఒక 10-15 మంది 10 మంది పైనే దరఖాస్తు చేసుకున్నారు. వాళ్ళలో రాయల నాగేశ్వరరావు ఉన్నాడు, బజాజ్ రాజా ఉన్నాడు, మిగతా వాళ్ళు చాలామంది, వి హనుమంతరావు ఉన్నాడు, తర్వాత జట్టి కుసుమ కుమార్ ఉన్నాడు.
వి హనుమంతరావు కూడా బయట నుంచి
ఇట్లాంటి వాళ్ళు చాలామంది దరఖాస్తులు చేసుకొని మేము ఖమ్మం వస్తాం, ఖమ్మం సీట్ కావాలని కోరిన వాళ్ళు ఉన్నారు. అయినప్పటికీ వాళ్ళు కాకుండా ఈ ముగ్గురు ప్రధాన పోటీ పడుతున్నారు. మిగతా వాళ్ళకన్నా కూడా ప్రసాద్ రెడ్డి నందిని మధ్య బాగా పోటీ తీవ్రంగా ఉందని అంటున్నారు. అయితే యుగంధర్ కూడా ఏంటంటే ఆ సామాజిక వర్గం తరఫున అరంగేట్రం చేయాలని అది చాప కింద నీరులాగా గట్టి ప్రయత్నం చేస్తున్నారు.
ఆయన కూడా ఆరంగం
ఆల్ ఇండియా నాయకత్వాన్ని కూడా ఆయన పోయి కలిసినటువంటి సందర్భాలు మనం చూసాం. అందుకని ఈ క్రమంలో ఖమ్మం సీటు అనౌన్స్ చేయడం అనేది కొద్దిగా వెనక ముందు వాడుతున్నటువంటి పరిస్థితి. ఖమ్మం సీటు విషయంలో కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖమ్మం బాధ్యతలు, మహబూబాబాద్ బాధ్యతలు, వరంగల్ బాధ్యతలు అప్పచెప్పారు. మరి శ్రీనివాసరెడ్డి కాదని మనం వేరే వాళ్ళకి ఇస్తే మరి వాళ్ళు మిగతా నియోజకవర్గాల బాధ్యతలు తీసుకోవడం అనేది జరగదు కదా అనేది పార్టీకి ఉన్నటువంటి ఆలోచన అయి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. అందుకని ఏంటంటే చేస్తారు ఈ కొద్ది రోజుల్లో. అయినా Congress Party నామినేషన్లు వేసిన దాకా దేకిచ్చినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి, మనం చూస్తున్నాం. అందుకని ఏంటంటే ఇప్పుడు ఇంకా 18వ తారీఖు ఏప్రిల్ 18 ఉంది కాబట్టి అప్పటిదాకా మనం చూద్దాం, వేచి చూద్దాం అనే ధోరణి కూడా కొంత ఉండొచ్చు. అయినా ఈ క్రమంలో ఈ సీట్ని ఖచ్చితంగా జాగ్రత్తగా ఆలోచించే వాళ్ళు నిర్ణయించుకుంటారని, అందుకని ఆలస్యం జరుగుతుందని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు ఆల్రెడీ ముగ్గురు మంత్రులు పదవుల్లో ఉన్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులకు మళ్ళీ అడుగుతున్నారు. అయితే ఈ నేపథ్యంలో వీళ్ళు ముగ్గురుని కాదని బయట వాళ్ళకి ఇచ్చే అవకాశం, ఈ పోటీ ఇట్లనే ఉంటే ఈ టికెట్ను బయట వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉందా?
అంటే ఇది జనాల్లో చర్చనీయాంశంగా ఉంది. ముగ్గురు మంత్రులుగా ఉన్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులే పోటీలో ఉండటం ఏంటి అనేది జనంలో, ప్రజల్లో చర్చనీయాంశంగా ఉన్నది. నిజంగా వాళ్ళ కుటుంబ సభ్యులకు కాకుండా వేరే వాళ్ళకి ఇవ్వచ్చు కదా అని ఒక ప్రశ్న వస్తుంది, ఒక ఇది వస్తుంది. వచ్చినప్పుడు ఏంటంటే మనం బయట వాళ్ళని చూసినా ఇప్పుడు వివిఎన్ మంత్రాలను తీసుకురావాలి, అప్పుడు బయటవాడు అంటారు. కుసుమ కుమార్ని తీసుకురావాలి, ఆయన బయటవాడు అంటారు. వంకాయలపాటి రాజాని తీసుకురావాలి, ఆయన బిజినెస్ మ్యాన్, గత ఎన్నికల్లో ఆయన బీఆర్ఎస్ టికెట్ కోసం ప్రయత్నం చేసిండు, ఇప్పుడు ఇంకో టికెట్ కోసం ఏదైనా బిజినెస్ మ్యాన్ అంటారు. ఇట్లాంటి రకరకాల ఇది ఉన్నాయి. సరే, రాయల నాగేశ్వరరావు లాంటి వాళ్ళకి తీసుకొచ్చి ఇస్తారంటే ఆయనకి ఆల్రెడీ గిడ్డంగుల సంస్థ చైర్మన్గా నామినేటెడ్ పోస్ట్ ఇచ్చారు.
ఇచ్చేశారు.
ఇట్లాంటివన్నీ ఉన్న నేపథ్యంలో భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రిగా కీలకమైనటువంటి పోస్టులో ఉండి తన భార్యకి నందిని గారికి ఇవ్వాలని కోరుకుంటున్నాడు. ఆమె కూడా చాలా ఉత్సాహం చూపుతుంది. తర్వాత ప్రసాద్ రెడ్డికి కావాలని ఆయన కోరుతున్నాడు. అయితే ఏంటంటే ఈ కుటుంబ సభ్యులది వస్తున్నటువంటి మాట నిజం. మరి దీన్ని ఏ విధంగా ఇది చేస్తారు, ప్రజలు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు అనేది. అయితే కుటుంబ సభ్యులు చాలామంది ఉన్నారు కదా పోటీ చేసేవాళ్ళు. భార్యాభర్తలు పోటీ చేసినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పద్మావతి గారు ఉన్నారు, అన్నదమ్ములు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళు చాలామందిని మనం చూస్తున్నాం. కాబట్టి ఈ మైనంపల్లి హనుమంతరావు ఆయన కొడుకు పోటీ చేశారు. ఇట్లాంటివి చాలా మనం చూస్తున్నాం. కాబట్టి అట్లాంటిది మరి రాకపోవచ్చు. రాజకీయాలు ఏంటంటే ఈరోజు
ఎందుకంటే గతంలో కూడా ఇక్కడ ఖమ్మం ఎంపీకి పోటీ చేసినప్పుడు బయట నుంచి రంగానాయుడు కానీ, నాదెండ్ల భాస్కర్ రావు కానీ, ఈ రేణుకా చౌదరి కానీ, వీళ్ళందరూ ఇక్కడ ఈ పరిస్థితిని బట్టి ఇక్కడ పోటీలు ఎక్కువ కావడం వల్ల బయట నుంచి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. అటువంటిది మళ్ళీ ఏమన్నా పునరావృతం అవుతుందా అని?
ఈసారి బయట నుండి రావడానికి అవకాశం ఉందని నేను అనుకోవట్లే, తీసుకురా. ఎందుకనంటే మినిస్టర్లే ముగ్గురు వాళ్ళ బంధువుల కోసం పోటీ పడుతున్నప్పుడు తర్వాత ఏంటంటే ఇంత ముందులాగా ఎన్నిక డబ్బు లేని ఎన్నిక కాదు, కాస్ట్లీ ఎన్నిక అయింది. డబ్బులు ఇచ్చి ఎన్నికల్లో పాల్గొనే పరిస్థితి ఏర్పడ్డది.
చేశారు.
ఎవరు ఎంతన్నా కాదన్నా మేము డబ్బులు పెట్టడం లేదని ఎవరని చెప్పినా అది అబద్ధం అవుతుంది తప్ప నిజం కాదు. సరే, ఈ ఎన్నికల సంఘం నిబంధనలు నియమాలు ఎన్ని ఉన్నప్పటికీ డబ్బుల ఎన్నిక ఉంది కాబట్టి డబ్బులు ఎవరు ఎక్కువ పెడతారు ఏంటనేది అనేక పొలిటికల్ పార్టీలు చూస్తున్నారు. ఇప్పుడు అభ్యర్థుల ఎంపికను కూడా మనం పరిశీలిస్తే పెద్ద పెద్ద బిగ్ షాట్స్, వ్యాపారస్తులు, పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నవాళ్ళు, లేదా వందల కోట్లు ఖర్చు పెట్టగలిగే వాళ్ళు, వాళ్ళకి మాత్రమే టికెట్లు ఇస్తున్నారు. సామాన్యుడు లేదా వీడు ప్రజల కోసం పనిచేస్తాడు, వీడిని మనం పోటీ పెట్టాలి, వీళ్ళకి ఓటేయాలనే ఒక ఇది తగ్గిపోతుంది రోజు రోజుకి. ఇది రాజకీయాల్లో మంచి పరిణామం కానప్పటికీ మనం మోస్తున్నటువంటిది అదే. అందుకని ఏంటంటే మనం ఈ కుటుంబ రాజకీయాలు వ్యవహారాన్ని కూడా ఆలోచించాల్సిందే కానీ ఇప్పుడు మనం చేసే అనివార్యమే.
అది అనివార్యం అయిపోయింది.